అందరికీ నమస్కారం అండి. పన్నెండో పీఆర్సీ ఆలస్యం అవుతున్నందున ముప్పై శాతంతో మధ్యంతర భృతి ప్రకటనకు సంబంధించి AP ఉద్యోగులకు తాజా సమాచారం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముప్పై శాతంతో ఐఆర్ రావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడే వీడియో చాలా మందికి అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. అయితే కూటమి ప్రభుత్వం పన్నెండో పీఆర్సీకి సంబంధించి నిర్ణయం తీసుకోవాల్సి ఉండగా ముప్పై శాతంతో మధ్యంతర భృతి ప్రకటనకు రంగం సిద్ధమవుతుందా? సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు జరపాలని ఎస్టీయు ఆదివారం అయితే కోరిందండి. విజయవాడలో జరిగిన ఆ సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఈ మేరకు తీర్మానం చేసింది. ఈ సందర్భంగా అధ్యక్షులు ఎల్ సాయి శ్రీనివాస్ మాట్లాడుతూ సిబిఎస్ఈ పరీక్షా విధానం వల్ల విద్యార్థులు ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారని, రాష్ట్ర పరీక్షా విధానం అమలు చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. జీవో నూట పదిహేడు రద్దుపై విధాన ప్రకటన చేయాలని, ఉపాధ్యాయుల యొక్క పని భారం, వర్క్ ఫోర్స్ తగ్గించాలని, యాప్ల భారం తగ్గించాలని కోరారు. అలాగే తెలుగు మాధ్యమం కొనసాగింపడం, అలాగే పదో తరగతి విద్యార్థులకు ఈ మాధ్యమంలోనే పరీక్ష నిర్వహణ అంశాలపై ఉపాధ్యాయ సంఘాలతో చర్చించాలని డిమాండ్ చేశారు. సో మాజీ ఎమ్మెల్సీలు కత్తి నరసింహారెడ్డి, జల్లి విల్సన్ మాట్లాడుతూ ప్రభుత్వ విద్యారంగాన్ని ప్రోత్సహించే నిర్ణయాలను ప్రభుత్వాలు తీసుకోవాలన్నారు. కొఠారీ కమిషన్ సిఫార్సుల మేరకు విద్యారంగానికి కేటాయింపులు ఉండాలన్నారు. ఆర్థిక బకాయిల చెల్లింపులపై కూడా నిర్ణయం తీసుకోవాలని, చెల్లింపుల షెడ్యూల్ ప్రకటించాలని సంఘం ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథ్ రెడ్డి కోరడం జరిగింది. అయితే ఉద్యోగులకు గత ప్రభుత్వంలో పెండింగ్లో కుప్పలు కుప్పలుగా బకాయిలు అయితే పేరుకుపోయాయండి. అయితే అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ చెల్లింపులకు సంబంధించి నిర్ణయం తీసుకుని చెల్లింపుల షెడ్యూల్ అయితే విడుదల చేయాలని కోరుతున్నారు. ఇక పన్నెండో పీఆర్సీ అమలు చేసేందుకు అమలు ఆలస్యం అవుతున్నందున వెంటనే ముప్పై శాతంతో మధ్యంతర భృతి ప్రకటించాలని ఈ సమావేశంలో సంఘం ఆర్థిక కార్యదర్శి కోటేశ్వరరావు, ఉపాధ్యాయవాణి ప్రధాన సంపాదకులు జి నాగేశ్వరరావు తదితరులు అయితే పాల్గొన్నారు. సో ప్రధానంగా ఉద్యోగులకు ముప్పై శాతంతో మధ్యంతర భృతి అయితే ప్రకటించాలి. సో ఇదండి. ఎవరైతే వీడియోని సపోర్ట్ చేయాలనుకుంటున్నారో వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే ఈ వీడియోకి తెలియజేస్తారని ఆశిస్తున్నాం. సో ఖచ్చితంగా థౌజండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తే మీరు మా టీంకి చాలా హెల్ప్ చేసినట్లు అవుతారు. Thank you friends, have next day.